జై శ్రీరామ్. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు దండమండి. మీరు ఏం మాట్లాడారు మీకు అర్థమైందండి? హిందూయిజం గురించి, హిందూ దేవుళ్ళ గురించి మీరు ఎలా మాట్లాడారో, ఎంత కించపరచులో తెలుసా? మాకు ఉంటారండి, మాకు మూడు కోట్లు కాకపోతే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. మీకు ఎందుకండి? ఎలక్షన్స్ అప్పుడేమో మా బొట్లు కావాల్సి వచ్చినాయి, మా మీద ఒట్లు కావాల్సి వచ్చినాయి, మా గడపలు కావాల్సి వచ్చినాయి. ఇప్పుడు మేము అవసరం లేదా అండి? అంటే మీరు ఎవరి మెప్పు కోసమో ఎవరి ఒప్పు కోసం ఇది చేశారు, ఎవరిని తప్పించడానికి ఇది చేశారు అసలు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక సీఎం అండి. నాలుగు కోట్ల మంది ప్రజలకు మీరు ఒక సీఎం. మీరు ఒక వర్గానికి సీఎం కాదండి. మేమందరం ఓట్లు వేస్తేనే మీరు గెలిచారు. ఇప్పుడు మా ఓట్లు మీకు అవసరం లేదా అండి? ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, కార్పొరేటర్ ఎలక్షన్స్ ఉన్నాయి. మా ఓట్లు మీకు అవసరం లేదా? మా హిందువుల ఓట్లు మీకు అవసరం లేదా? మా హిందువుల ఓట్లు బాగాలేవా మీకు? నచ్చట్లేదా? ఏమన్నారండి మీరు? పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు, పెళ్ళైన వాళ్ళకు ఒక దేవుడు, ఆ తాగేటోళ్ళకు ఒక దేవుడు, చికెన్ మటన్ తినేటోళ్ళకు ఒక దేవుడు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకు ఒక దేవుడు. ఏంటండి మాటలు? చిల్లర మాటలు కాకపోతే. మీరు ఒక సీఎం అండి, హుందాగా ఉండడం ప్రవర్తించండి. కొంచెం హుందాగా ఉంటే బాగుంటుందండి కొంచెము. అవునండి, మేము పూజిస్తాము. మేము ప్రతి దానికి మాకు సాయం చేసిన ప్రతి ఒక్కరూ మాకు దేవుడితో సమానమండి. మాకు ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క జీవం మాకు జీవరాశి మాకు దేవుడితో దైవత్వంతో సమానం అండి. మేము రాయిని పూజిస్తాం, రప్పను పూజిస్తాం, నింగిని, నిప్పు, నేల, భూమి, ఆకాశం, చెట్టు, పుట్ట అన్నిటిని పూజిస్తామండి మేము. మేము ప్రకృతిని ప్రేమిస్తాం, ప్రకృతిని ఆరాధిస్తాము. మాకు ఆవు మాకు గోమాత, భూమి మాకు భూమాత, అలా నది నది కూడా మాకు గంగామాత. మేము అలా అన్నిటినీ తల్లితో సమానంగా భావిస్తామండి. మాకు లింగులిట్టుకు అని ఒక్క దేవుడు లేడండి, మాకుంటారండి. మాకు ప్రతి ఒక్క మనిషిలో మేము దేవుణ్ణి చూస్తాం. ప్రతి ఒక్కరు మాకు దేవుడితో సమానం. మాకు మూడు కోట్లు కాదు ముప్పై మూడు కోట్ల మంది ఉంటారండి. ఇలాంటి అనుచిత వాక్యాలు తగదండి. మీరు ఒక సీఎం అండి, హుందాగా ప్రవర్తించడం నేర్చుకోండి. మీకు రాకపోతే చెప్పండి, మీకు ఏం మాట్లాడాలో చెప్పండి, మేము కంటెంట్ రాసిస్తాం, మీరు అదే మాట్లాడండి కావాలంటే. అవునండి, మేము నికాసైన హిందువులం, శివాజీ మహారాజ్ వారసులం. జై శ్రీరామ్.